మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో మాట్లాడతాను. స్పెషల్ విషయము కొద్దిసేపు మాట్లాడతాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏమిటన్నట్లయితే, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, కామెంట్ కూడా చేయడం లేదు. చాలా బాధాకరం. కాబట్టి నా రిక్వెస్ట్ దయచేసి ఏంటన్నట్లయితే, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, నా కొత్త వీడియోలన్నీ మీకు వస్తాయి. లైక్ చేయండి, నాకెంతో ఎంకరేజ్ ఉంటుంది. షేర్ చేయండి, ఇతరులకు కూడా ఆ విషయాలు తెలియజేయండి. కామెంట్ చేయండి, మళ్ళీ మీతో మాట్లాడడానికి అవకాశం కల్పించండి. ఓకే, వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నా అంశం ఏంటన్నట్లయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. మన దేశంలో అనేక గ్రంథాల్లో ముఖ్యంగా భగవద్గీత చెప్పేటటువంటి విధానం ఏంటంటే, దుష్టులను శిక్షించాలి, శిష్టులను రక్షించాలి. దుష్టులను దుర్మార్గులు, శిష్టులంటే మంచివాళ్ళు. దుర్మార్గులను శిక్షించి మంచివారిని కాపాడాలి. ఇది చాలా చాలా చక్కటి సంగతి. ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అంటే పోలీస్ వ్యవస్థ, రక్షణ శాఖ చక్కగా పనిచేయాలి. అప్పుడే దుర్మార్గులు, దుష్టులు రెచ్చిపోకుండా వారు ఉంటారు, మంచివారిని కాపాడడం అవుతుంది. నేడు చట్టాలు, న్యాయస్థానాలు చేసేది అదే, దుష్టుల్ని శిక్షించి శిష్టుల్ని మంచివారిని కాపాడడం. అయితే దుష్ట శిక్షణ శిష్టుల రక్షణ కంటే బైబిల్ దేవుని యొక్క బోధ, ఆయన క్రియలు, ఆయన ప్రేమ అత్యంత గొప్పదండి. దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఒక రెండు రెఫరెన్స్ మీతో మాట్లాడతానండి, జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది ఇరవై మూడు చూసినట్లయితే, దుష్టులు మరణమొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతుకుటయే కదా నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దుష్ట శిక్షణ కాదండి ఇక్కడ. దుష్టులు మరణం ముందుట చనిపోవుట, నశించిపోవుట నాకేమాత్రం సంతోషం కలగదు. ఇదేమిటిది? మరి మన దేశంలో గ్రంథాలు చెప్పింది, చట్టాలు చేసేది అదే కదా. అంటే మన దేశంలో గ్రంథాల కంటే, చట్టాల కంటే అతీతమైనటువంటిది ఈ యొక్క గ్రంథములో మాటలు. చట్టాలకు, న్యాయస్థానాలకు అతీతమైనది ఏంటన్నట్లయితే, ఎందుకు అతీతమైంది అంటే, ఇది రాయించిన వాడు సృష్టికర్త తండ్రి అయిన దేవుడు. లోకములో ఉన్నటువంటి మనుషులందరికీ తండ్రి ఆయన కనుక తన బిడ్డలు దుష్టులైపోయి నశించిపోవడానికి ఇష్టం లేదు ఆయనకి. తన బిడ్డలు దుష్టులుగా మారిపోయి దుష్టులుగా ఉండి నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. వారు మార్పు చెందాలని కోరుతున్నాడు.
ఇది మంచి మాటే కదా. దుర్మార్గుడు చనిపోవడం కంటే ఓ దుష్టుడు దుర్మార్గుడు మార్పు చెంది మంచిగా బ్రతికితే కదా ఏ తండ్రికైనా సంతోషము. నిజమైన తండ్రి ఈ బైబిల్లో దేవుడు, నిజమైన సృష్టికర్త ఆయన తండ్రి కనుక తన బిడ్డలు నశించిపోవడం ఇష్టం లేక దుష్ట శిక్షణ కాదండి, దుష్టులు మారాలి. మరి అగ్నిగుండం ఉంది కదా అంటే మరి తప్పదు. ఎప్పటికీ మారినవాడు, మరణించిన వరకు మారిన వాడికి ఆత్మను అగ్నిగుండంలో పడేయడం అనేది కామనది, ఏం చేయలేం. కానీ భూమి మీద బ్రతుకుతూ తన ప్రవర్తన దిద్దుకొని మంచి బ్రతుకు బ్రతికినట్లయితే మన పరమ తండ్రికి సంతోషము. కాబట్టి తండ్రి చెప్పేది ఏంటంటే దుష్ట శిక్షణ కాదయ్యా, దుష్టుడు మారాలి, ప్రవర్తన దిద్దుకోవాలి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మన దేశంలో చట్టాల కంటే, అనేక గ్రంథాల కంటే శ్రేష్టమైనది దేవుని మాట, దేవుని గ్రంథము బైబిల్. ఇంకో మాట చదువుదామండి, యెహెజ్కేలు ముప్పై మూడు పదకొండు. కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు, నా జీవము తోడు అని దేవుడు అంటున్నాడు. జీవం అంటే ఏంటి? ప్రాణం. అంటే నేను చచ్చినంత ఒట్టు అని అర్థం, అంతే కదా. నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. నాకు సంతోషం, దుర్మార్గుడు మరణముతో నాకు సంతోషం కాదండి. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. మారాలి, మారాలి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, చెడిపోయారు అనుకోండి, చెప్పేస్తారా? అబ్బే, మారాలి, ఖచ్చితంగా మారాలి. ఏ తల్లి అయినా ఏ తండ్రైనా వారి బిడ్డలు మారాలని, మంచిగా బ్రతకాలని కోరుతారు. అలాగే మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు మనుషులు మారాలని దుష్ట శిక్షణ కాదు, దుష్టుడు కూడా మారాలి, దుర్మార్గుడు మారాలని కోరుతున్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? లోకంలో గ్రంథాల కంటే, లోకంలో చట్టాల కంటే అతీతమైనది, అత్యంత ఉన్నతమైనది ఈ గ్రంథము, అందులో ఉన్న దేవుని ప్రేమ. ఈ విషయాలు మనం అర్థం చేసుకుని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.